Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ person current feelings and thoughts చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings, అది గుర్తు గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో నేను కార్డ్స్ అన్ని ఆల్రెడీ షఫుల్ చేసి పెట్టాను. సో let's see me person current feelings for you. And మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so universe please tell current feelings of my collective partner. Swords. Okay, so ఈ పర్సన్ చాలా చాలా ప్రాక్టికల్గా థింక్ చేస్తున్నారు అట్ the moment మీకోసం. So what is that practicality? Let's clarify. Wow, Ace of Swords and Death, Queen of Cups. Okay, so one more universe, please clarify the Death and Strength. Okay, got it. So ఇక్కడ ఈ person energies are very very practical. మీకోసం చాలా ప్రాక్టికల్గా ఈ పర్సన్ థింక్ చేస్తున్నారు మీ కనెక్షన్ గురించి అండ్ తన రిలేషన్ గురించి మీకోసం. సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి ఒక తెలియని క్లారిటీ వస్తుందన్నమాట. చాలా ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు మీ రిలేషన్లో, మీ గురించి చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరుగుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్లో ఈ పర్సన్కి చాలా స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి అండ్ అలాగే చాలా తెలియని విషయాలు ఈ పర్సన్ తెలుసుకుంటున్నారు. మీరేంటి అసలు, మీ పర్సనాలిటీ ఏంటి అనేది ఈ పర్సన్కి అర్థమవుతుంది, because transformation ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. అండ్ మీ విలువ ఈ పర్సన్కి అర్థమవుతుంది, because you are very very motherly nature ఉన్న పర్సన్ మీరు. సో మీ ప్రాక్టికాలిటీ కానీ మీ ఎమోషనల్ లెవెల్స్ కానీ ఈ పర్సన్ని చాలా చాలా అట్రాక్ట్ చేస్తున్నాయి. సో అందుకని ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ ఈ కనెక్షన్ని ఒక పాజిటివ్ వేలో ఒక స్ట్రెంగ్త్ తోటి ఎలా మీ దగ్గరికి రావాలి, ప్రాక్టికల్గా వర్కౌట్ ఎలా చేయాలి అనే ఒక వేలో ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేస్తున్నారు. సో చాలా చాలా మ్యానిపులేటివ్ అని కూడా చెప్పొచ్చు. చాలా ప్రాక్టికల్ వేలో ఎలా అయినా ఈ పర్సన్ ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక వేలో అయితే ఆలోచిస్తున్నట్టు కనిపిస్తుంది. సో let's clarify అసలు ఈ పర్సన్ ట్రూ ఇంటెన్షన్స్ ఏంటి అని చెప్పి. So universe please clarify what are this person's true intentions towards my collective.
Lovers, okay. And clarification, Judgment, Five of Cups, Four of Wands. Wow, ఈ person intentions are very very good అండి. మీకు చాలా చాలా అట్రాక్టెడ్గా ఉన్నారు ఈ పర్సన్. ఫిజికల్లీ అట్రాక్టెడ్, చాలా అట్రాక్షన్ కనిపిస్తుంది మీ సైడ్. అండ్ ఈ పర్సన్కి చాలా రిగ్రెట్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ మీకు పాస్ట్లో ఏదైనా హర్టింగ్ లాంటివి లేదా మిమ్మల్ని చీట్ చేసి వెళ్ళిపోవడం ఆర్ ఎల్స్ మిమ్మల్ని బాధ పెట్టడం లాంటివి ఈ పర్సన్ చేశారు. సో దానివల్ల ఇప్పుడు ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అండ్ రియలైజేషన్కి వస్తున్నారు. ఎందుకంటే తన ఫీలింగ్స్లో కూడా ఆల్మోస్ట్ తను ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ట్రై చేయడము, ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఎనర్జీలో ఉండడము లాంటిది తెలుస్తుంది. సో ఆ ఎనర్జీలో ఈ పర్సన్ ఖచ్చితంగా మీకు సంబంధించి ఒక మేజర్ మేజర్ డెసిషన్ తీసుకోవాలి, మీ సైడ్ తిరిగి రావాలి అనే ఒక పుల్ అనేది కనిపిస్తుంది. సో మీ సైడ్ అట్రాక్షన్ అట్రాక్షన్ ఏదైతే ఉందో అది ఈ పర్సన్ని చాలా చాలా డిస్టర్బ్ చేస్తుంది, రిగ్రెట్ ఫీల్ అయ్యేలా చేస్తుంది. ఎలా అయినా స్టెబిలిటీ తీసుకురావాలి. ఆ స్టెబిలిటీ తీసుకురావాలంటే మీతో ఒక డెసిషన్, ప్రాపర్ డెసిషన్ అనేది తను తీసుకోవాలి. అప్పుడే ఈ కనెక్షన్ ముందుకు వెళ్తుంది అనే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఈ పర్సన్ ఉన్నారు. Because ఈ పర్సన్కి బేసిక్గా మీరంటే ఇష్టం, అట్రాక్షన్, ఎమోషన్స్ అన్నీ ఉన్నాయి. సో అందుకని మీకోసం డీప్గా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. So that is what it means. So finally universe guidance చూద్దాం మీకోసం. సో ఈ పర్సన్ ఎనర్జీస్ are beautiful, పాజిటివ్గానే ఉన్నారు. బట్ బిఫోర్ the guidance ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మీకోసం అనేది చెక్ చేద్దాం. Universe, please will this person take any action towards my collective? Wow. Ten of Cups, the Magician, Sun, and Nine of Pentacles. Very nice. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే chances are very very high. ఈ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ గ్రోత్ని, మీ అబండెన్స్ని, మీ బ్యూటీని అడ్మైర్ చేస్తున్నారు. సో దానివల్ల ఈ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుని మీ దగ్గరికి రావాలి, తన విష్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి అనే ఒక ఎనర్జీలో ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి యాక్షన్ వస్తుంది. యాక్షన్ వచ్చినప్పుడు you will become successful in this connection అనమాట. సో ఖచ్చితంగా సక్సెస్ అనేది ఈ కనెక్షన్లో వచ్చే chances are very very high. ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి ఈ రీడింగ్ని. సో ఫైనలీ ఏంజల్ గైడెన్స్ చూద్దాము. Universe, please give the guidance for my collective in this situation or person. Knight of Cups, King of Cups, Two of Cups. Very nice. All the water cups energy. So ఇక్కడ మీ గైడెన్స్ ఏంటి అంటే మీరు చాలా వెల్కమింగ్గా ఉండాలి, రిసీవింగ్ జోన్లో ఉండాలి. Because మీకు లవ్, ఒక ఎమోషనల్ కనెక్షన్ అనేది మీ దగ్గరికి రాబోతుంది వెరీ సూన్. సో అది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీరు వెల్కమింగ్గా యాక్షన్ తీసుకునే జోన్లో ఉండాలి. అండ్ ఆల్సో చాలా ప్రేమగా, చాలా పొలైట్గా, చాలా నర్చరింగ్ వేలో పీపుల్ని రిసీవ్ చేసుకోవాలి. అండ్ ఆల్సో చాలా మంది మీలో ఒక సోల్మేట్ కనెక్షన్ బాండ్ ఫీల్ అయ్యే chances are very very high. అది ఈ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఇంకొక పర్సన్ అయి ఉండొచ్చు, అది ఏదైనా అయి ఉండొచ్చు. మీ సోల్మేట్ని మీరు మీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా మీరు మీకు యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటి అంటే మీరు ఒక ప్రాపర్ ఎమోషనల్ వేలో, చాలా రిసీవింగ్ వేలో, చాలా నెమ్మదిగా కామ్గా పర్సన్స్ని రిసీవ్ చేసుకోవాలి. అండ్ మీ ఎమోషన్స్ని కంట్రోల్ కూడా చేసుకోవాలి. సో మీరు ఎంత కంట్రోలింగ్గా ఉంటారో అంత మీకు పీస్ఫుల్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. సో ఆ పీస్ రావడం కోసం మీరు కంట్రోలింగ్గా ఉండాలి, మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, కాస్త సప్రెస్ చేసుకుంటూ బ్యాలెన్సింగ్ ఎనర్జీలో ఉండాలి. సో మీరు ఎంత లవ్ అయితే ఇస్తారో అంతే తిరిగి లవ్ మీకు పీపుల్ దగ్గర నుంచి వస్తుంది. Okay, so that is what it means. So that's all about today's video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని. ఇంకా మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాము. Until then take care, bye and నమస్తే.